గుంటూరు నగరంలోని ఎన్టీఆర్ స్టేడియంలో గురువారం జరుగుతున్న ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలను రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మేరుగ నాగార్జున, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని, ప్రభుత్వ whip Lella Appireddy, mayor Kavati Sivanaga Manohar Naidu, commissioner Keerthi Chekuri, MLA Maddali గిరిధర్లతో కలిసి బెలూన్లు వదిలి ప్రారంభించారు. క్రీడాకారులను పరిచయం చేసుకుని షటిల్ ఆడారు.
ఇప్పుడు గౌరవ అధ్యక్షులు గారు, సభాధ్యక్షులు గారు తొలి పలుకులు ప్రసంగించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు, పెద్దలు, గౌరవనీయులు మేరుగు నాగార్జున గారికి, అదే మరో పెద్దలు గౌరవనీయులు శాసనమండలి సభ్యులు, శాసనసభ్యులు మద్దాలి గిరిధర్ గారికి, మరొక పెద్దలు నగర కమిషనర్ కీర్తి గారికి, కార్పొరేటర్లకు, అధికారులకు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు, క్రీడాకారులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి లయోలా కాలేజ్, లయోలా స్కూల్లోనే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం కూడా జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి క్రీడాకారుల యొక్క మరి క్రీడలతో పాటు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దీంట్లో ప్రధానంగా 5 క్రీడల్ని దీంట్లో ఇంక్లూడ్ చేశారు. ఒకటి కబడ్డీ, 2 క్రికెట్, 3 షటిలు, 4 ఖోఖో, 5 వాలీబాల్. ఈ 5 క్రీడలను కూడా దీంట్లో ఉద్దేశించి ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించ.
లో కానీ ఇంకా ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్నారు ఆడడానికి అంటే కనుక చేయొచ్చు కాబట్టి ఈ అందరికీ కూడా చెప్పండి. And sportsmanship spirit is most important in sports కాబట్టి ఆ స్పోర్ట్స్మెన్షిప్ స్పిరిట్తో మనం ముందుకెళ్తామని కోరుకుంటున్నాను. Thank you.
అధ్యక్షుడు సోదరుడు నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు గారికి, అలాగే నగర కమిషనర్ కీర్తి మేడం గారికి, అలాగే సోదరు రోజారాణి గారు, అలాగే కార్పొరేటర్ గారు సంతోష్ గారు, సంజీవ్ రెడ్డి గారు, రాజేష్ గారు, అలాగే శేష్ రెడ్డి గారు, రోషన్ గారు, భవిష్యం ప్రసాద్ గారు, అలాగే నెక్రోడ్ కోటిలింగారెడ్డి గారు, మరి కార్యక్రమానికి ముఖ్యంగా ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి ఇచ్చేసిన పిల్లలందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం. చదువు బాగుంటుందా, ఆట బాగుంటుందా? చదువు బాగుంటుందా, ఆట బాగుంటుందిరా? నీకు ఆటే బాగుంటుందిలే, అవునా? మీకురా మాట్లాడరండి, మమ్మీ చెప్పాలా? అరే అందరికీ తెలుసు, కానీ చదువుకున్న ఆటే బాగుంటుంది మీ అందరికీ, నాకు తెలుసు. కానీ ఆ ఆట ఫోన్లలో కాకుండా గ్రౌండ్కి వచ్చి ఆడితే ఇంకా బాగుంటుంది. వైద్య మామ ఏమేం చేశాడు మీ అందరికీ తెలుసు కదా. మీ అందరికి అమ్మ ఒడిస్తా ఉన్నాడు, మంచి ఫుడ్ పెడుతున్నాడు, మంచి ఆట కూడా ఇస్తున్నాడు ఇవాళ మీకు. మరి అన్నీ కూడా మీరు యూటిలైజ్ చేసుకోవాలా. ఎందుకంటే 75 years మనకి స్వతంత్రం వచ్చి ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఒక స్కూల్కి వెళ్ళే పిల్లవాడికి వాళ్ళ తండ్రితో, అది మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇవాళ ఆయనకు అవసరం లేదు కదమ్మా, మీ పేరెంట్స్ ఉన్నారు, మీకేమైనా కావాలంటే మీ పేరెంట్సే చూడాలి, అవునా కాదా? కానీ మీ పేరెంట్స్కి ఇబ్బంది ఉంటుంది, మీ చదువు కూడా ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఆయన ఈ అమ్మఒడి లాంటి కార్యక్రమం తీసుకొచ్చి ఈరోజు ఎంతోమంది పిల్లల్ని స్కూల్ వైపు పంపిస్తూ ఉన్నారు. ఇది ఒక మార్పు. ఈ 75 సంవత్సరాల స్వతంత్ర భారత చరిత్రలో ఒక మార్పు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరున్నారా అంటే జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం చదువే కాదు, ఆ చదువులో కూడా మరి ఇంగ్లీష్ మీడియం లాగా ప్రవేశపెట్టి ఇవాళ గ్లోబల్గా ప్రపంచవ్యాప్తంగా కూడా మీకు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇబ్బంది లేని పరిస్థితులు తీసుకొస్తా ఉన్నారు. గతంలో తెలుగు మీడియం అంటే ఏదో మన రాష్ట్రంలోనే వెళ్ళిపోద్ది, ఎందుకంటే పక్కనున్న తమిళనాడుకి వెళ్తే మన లాంగ్వేజ్ అర్థం కాదు. కానీ ఇవాళ ఇంగ్లీష్ అనేది గ్లోబల్ లాంగ్వేజ్. ప్రపంచంలో ఎన్ని దేశాలు వాళ్ళ బైజూస్ లాంటి కంటెంట్ తీసుకొచ్చి అలాగే మీకు ట్యాబ్లు ఇచ్చి ఇవన్నీ చేస్తున్నాడంటే అది మీ మీద ఉన్న ప్రేమ, పేదవాడి మీద ఉన్న ప్రేమ. ఇది ఎప్పుడు కూడా మనం గుర్తుంచుకోవాలి. మరి ఆయన చేస్తున్న ఈ సాయానికి మనం ఎప్పుడు కూడా బాగా చదువుకోవాలి. మనం ఇచ్చేది ఏంటంటే, ఆయనకి ఇచ్చేది ఏంటంటే బాగా చదువుకొని మనం ఒక మంచి స్టేజ్లో ఉంటేనే ఆయన ఆనందపడతాడు. కాబట్టి మీరందరూ కూడా బాగా చదువుకోవాలి. బాగా చదువుకోవాలంటే ఇప్పుడు కూడా మైండ్ ఫ్రెష్నెస్ ఉండాలి. మైండ్ ఫ్రెష్నెస్ ఉండాలంటే కొద్దిగా ఆట విడుపు ఉండాలి. ఆట విడుపు అంటే ఫోన్లలో ఆడుకోవడం కాదు, ఏదో ఒక ఆట గ్రౌండ్లోనో ఎక్కడో డైలీ ఒక హాఫ్ అన్ అవర్ మీరు కనుక స్పెండ్ చేస్తే మీ బ్రెయిన్ కూడా అంతా షార్ప్గా మీకు ఇంకా అంత రెట్టించిన ఉత్సాహంతో మీరు ఇంకా కూడా బాగా బ్రెయిన్ పనిచేస్తే బాగా చదువుకోగలుగుతారు.
ఈరోజు మన గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యున్సీలో ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రాము మనం ఈరోజు చేసుకుంటున్నాము. మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా మేయర్ మనోహర్ నాయుడు గారికి, అలాగే మా కమిషనర్ గారికి, ఎమ్మెల్యే మద్దాలి గిరన్నకు, అలాగే ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి మా కార్పొరేటర్లకు, అధికారులకు, అండ్ ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రెస్టీజియస్గా మన రాష్ట్ర ప్రజల కోసము తీసుకున్నటువంటి ఒక గొప్ప కొత్త ఇనిషియేటివ్. మరి దీంట్లో ఉత్సాహంగా పాల్గొనడానికి వచ్చినటువంటి చిన్నారులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. అండ్ ఎస్పెషల్లీ మా సహకరిస్తున్నటువంటి మా సచివాలయ స్టాఫ్ అండ్ వాలంటీర్స్ అండ్ అధికారులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. And especially media. And I know చాలాసేపటి నుంచి I think ఈ గేమ్ కోసం చాలా enthusiasm and excitement and energy కనిపిస్తూ ఉంది మీ అందరిలో. చాలాసేపటి నుంచి కూడా you're all ready for the sporting events. ఒకటి ఏంటంటే ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ 15+ ఇయర్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది పార్టిసిపేట్ చేయడానికి ఒక అవకాశం ఇస్తూ ఉంది. And it's a good platform ఒక రైట్ టాలెంట్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి. And at the same time state level దాకా కూడా, అంటే గ్రామ స్థాయి నుంచి కూడా రాష్ట్ర స్థాయి దాకా ఈ టాలెంట్ని గుర్తింపజేసేందుకు దీన్ని level by level, level by level ఈ ప్రోగ్రామ్ని మనం కండక్ట్ చేస్తూ ఉన్నాము. సో కాబట్టి గ్రామ స్థాయి నుంచి ఉన్నటువంటి ఒక టాలెంట్ని మన ప్రభుత్వమే, మన రాష్ట్ర ప్రభుత్వమే వెలికి తీసేటువంటి ఒక గొప్ప ఇనిషియేటివ్గా దాన్ని మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఏదైతే 5 గేమ్స్ రాష్ట్ర ప్రభుత్వం కండక్ట్ చేస్తుందో ఆ 5 గేమ్స్లో మీ మీ ఇంట్రెస్ట్ని బట్టి వాటిలో మీరు ఆల్రెడీ ఎన్రోల్ చేసుకున్నారు. ఈ 5 స్పోర్టింగ్ గేమ్స్కి సంబంధించి మీ అందరూ కూడా చక్కగా ఆడి ఒక టీమ్ స్పిరిట్, ఒక sportiveness, at the same time ఒక టీం వర్క్ ఎలా చేయాలి అండ్ దాని సక్సెస్ కానీ ఒకవేళ దాన్ని చేయలేకపోయినా కానీ ఒక అండర్స్టాండింగ్, ఒక స్పోర్టివ్ స్పిరిట్ అనేది మీలో డెవలప్ అవుతుంది. సో కాబట్టి ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఒక సోషల్ మూవింగ్ కోసం కానీ అన్ని విధాలుగా మనం చూసినట్టయితే ఓవరాల్ మీ పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం కావచ్చు, స్పోర్ట్స్ అనేది వెరీ ఇంపార్టెంట్. సో కాబట్టి స్పోర్ట్స్ కూడా one of the important aspect. కాబట్టి మీ అందరూ కూడా దీనిలో పార్టిసిపేట్ చేస్తున్నందుకు నేను అప్రిషియేట్ చేస్తూ ఉన్నాను. Success is next. మీరు పార్టిసిపేట్ చేయడం that is a big beginning stepping స్టోన్లా మనం చూడాలి. సో కాబట్టి I appreciate all of you for coming forward and participating. I wish you all the good luck. And I wish to talk, కానీ ఇంత ఎండలో ఇంతసేపు మిమ్మల్ని వెయిట్ చేయించడం భావ్యం కాదు. And I think you're all excited to start the game as well. So well, all the very best to each and every one. And Aadudam Andhra మన జగనన్న తీసుకున్నటువంటి ఇనిషియేటివ్ మీ అందరికీ ఒక స్పోర్ట్స్ ఆడే వాళ్ళందరూ కూడా ఒక వెరీ గుడ్ ప్లాట్ఫామ్ అని మీరు యూటిలైజ్ చేసుకోవాలని భావిస్తూ once again thank you all for giving this opportunity. Thank you.
ఏం చదువుతున్నాను? ఇంకా 9 ఇంచెస్ పెరగాలి, ఇంకా 9 ఇంచెస్ పెరగాలి హైట్ అంటున్నా.